PRC కమిషనర్ నియామకానికి ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అడ్డంకి కాదని ఏపీ ఐకాస అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వరరావులు స్పష్టం చేశారు. గత కమిషనర్ రాజీనామా చేసిన నేపథ్యంలో ఆ స్థానాన్ని భర్తీ చేయడానికి ప్రస్తావన నియమావళి విధిస్తుందని ఆయన తెలిపారు. ప్రభుత్వ విధానాల్లో స్పష్టత రావడానికి, ఉద్యోగుల సంక్షేమానికి ఈ నియామకం అత్యవసరమని పేర్కొన్నారు. విశ్రాంత ఉద్యోగులు తమ మధ్యంతర భృతి ప్రకటన కోసం ఎదురు చూస్తున్నారని, తక్షణమే కొత్త కమిషనర్ను నియమించాలని ఏపీ ఐకాస అమరావతి ఆధ్వర్యంలో విశ్రాంత ఉద్యోగులు రాష్ట్రం సంఘం డిమాండ్ చేసింది. విజయవాడలోని ఏపీ రెవెన్యూ భవనంలో మంగళవారం జరిగిన కార్యవర్గ సమావేశంలో ఈ అంశంపై కీలక చర్చలు జరిగాయి. ఈ సందర్భంగా బొప్పరాజు మాట్లాడుతూ ఉద్యోగుల సమస్యల పరిష్కారంలో రాజీ పడొద్దని హెచ్చరించారు. గత వైకాపా పాలనలో 92 రోజుల పాటు ఒంటరి పోరాటం నిర్వహించామని గుర్తు చేసుకున్నారు. కూటమి ప్రభుత్వం చర్చలకు పిలుస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. అయితే కొత్త ప్రభుత్వం ఏర్పడి 8 నెలలు గడిచినా ఇప్పటికీ ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలపై స్పష్టమైన అప్డేట్ లేదని విమర్శించారు. గతంలో చలో విజయవాడ వంటి ఉద్యమాల్లో విశ్రాంత ఉద్యోగులు పాత్ర కీలకమైందని, 90 సంఘాలతో కూడిన ఏపీ ఐకాస అమరావతి వారు ఉద్యమకారులకు అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. ప్రభుత్వానికి ఉద్యోగుల సంక్షేమం ఎప్పుడూ ప్రాధాన్యతగా ఉండాలని కోరారు. ముఖ్యంగా ఆరోగ్య కార్డుల సమస్యలను తక్షణమే పరిష్కరించాలని ఉద్యోగులు రాష్ట్ర సంఘం అధ్యక్షుడు శాస్త్రి ప్రభుత్వాన్ని కోరారు. అలాగే కూటమి ప్రభుత్వం రావడంలో విశ్రాంత ఉద్యోగుల పాత్ర కూడా ఉందని ఆయన గుర్తు చేశారు. అయితే ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 6 నెలల లోపు ఉద్యోగుల సమస్యలు పరిష్కరించడానికి హామీ ఇచ్చినా ఇప్పటికీ అమలు కాలేదని విమర్శించారు. దీంతో జిల్లా స్థాయిలో నిరసన కార్యక్రమాలు కొనసాగుతున్నాయని వెల్లడించారు. అలాగే ఉద్యోగుల పెండింగ్ బకాయిలు సుమారు 25,000 కోట్లు ఉన్నాయని, ఒక్కో ఉద్యోగికి 3 నుంచి 4 లక్షల వరకు రావాల్సి ఉందని తెలిపారు. ఈ మొత్తం అమలు చేయాలని డిమాండ్ చేశారు. కొత్త PRC కమిషనర్ నియామకానికి ఏపీ ప్రభుత్వం చొరవ తీసుకొని ఈ నియామకాన్ని త్వరగా పూర్తి చేయాలని ఉద్యోగులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు.